హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ Sruthi Nayak Chirala నుంచి. చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి. కొంచెం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వల్ల వీడియోస్ తీయలేదు. నేను అనుకోకుండా ముంబై వచ్చాను. ముంబైలో అన్ని రకాల ఫ్రూట్స్ తింటూ ఉన్నాను అనమాట. నాకు చెర్రీ లాంటి ఒక ఫ్రూట్ కనిపించింది. అది ఇలాంటిది. నేను ఫస్ట్ ఇది చెర్రీ అనుకున్నాను. చెర్రీ అన్నీ తీసుకున్నాను. స్ట్రాబెర్రీ, సారీ స్ట్రాబెర్రీ అని చెప్పి తీసుకున్నాను. తిన్నామని చూస్తే ఇది స్ట్రాబెర్రీ కాదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్స్ పెట్టండి. నాకైతే తెలియదు. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, కొంచెం చూడండి, సరేనా? ఇది ఎలా తినాలో అయితే నేను చూపిస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్, సరేనా? చూడండి ఫస్ట్ ఎలా తినాలో నేను మీకు చూపిస్తాను, సరేనా? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. లాస్ట్కి చెప్తున్నాను మీకు అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈ కాయ ఎలా తినాలో నేను మీకు చూపిస్తాను. ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడంతా చాలా ఫేమస్ అంట, చాలా బాగుంటుందంట, తినమంటారు. తిన్నాను ఆల్రెడీ. దీన్ని మీకు కూడా చూపిద్దామని ఫ్రెండ్స్. చాలా ముంజులాగా ఉంటుంది ఇలా ఓపెన్ చేస్తే. దీనిలో వచ్చేసరికి లాస్ట్లో ఇలా విత్తనం వస్తుంది. లాస్ట్కి ఇలా విత్తనం వస్తుంది, ఓకేనా ఫ్రెండ్? మీ ఎవరికైనా తెలిస్తే దీని పేరేంటో కామెంట్లో పెట్టండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఓకేనా? Bye, take care.